తులసి తులసి తులసి. ఏంటి అయ్యగారు అలా చూస్తున్నారు?
అబ్బా, పెళ్లి కూతుర్లా మారిపోయావు కదంటే.
పొండయ్య గారు.
నేనెక్కడికి పోతానే, నువ్వే రావాలి.
ఎక్కడికి?
రాత్రికి మనిద్దరికి ఫస్ట్ నైట్.
అయ్యగారు, మా ఆయన గురించి మీకు తెలీదు.
నా గురించి వాడు తెలుసుకుంటాడులే. నువ్వు వస్తే నాకు ఫస్ట్ నైట్ అవుతుంది, రాకపోతే వాడికి లాస్ట్ నైట్ అవుతుంది. అర్థమైందా?
ఇక్కడున్నావా నేపాలి కొయిరాలా? నువ్వింటికొచ్చిన తర్వాతే ఈ పువ్వులన్నీ ఇంత అందంగా ఎందుకు పూస్తున్నాయని నాకు అనుమానం వచ్చింది. కానీ ఇప్పుడే అర్థమయ్యింది. ఎందుకంటే నీ అందాలన్నీ నీళ్లలో పిండి ఈ చెట్లకు పోస్తున్నావని. అందుకే నీ ఎర్రని పెదాల నునుపు ఈ రోజా పువ్వుకొచ్చింది, నీ బంగారు బుగ్గల మెరుపులు ఈ బంతి పువ్వుకొచ్చింది. ఆ చామంతి తొడిమలాంటి నీ నడుమును ఊపుకుంటూ రాత్రికి నా మంచం ఎక్కేశావంటే నీ అందాలన్నీ కంచంలో వేసుకుని కరకరాను మిలేసి నా ఆకలి తీర్చుకుంటానే. ఆ చెక్క నా పూల మొక్క. అబ్బా, ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ ముసలి నక్క?
గుండెలు అగ్నిగుండాలవుతున్నాయి.
పగ రగిలి సెగలు కక్కుతుంది.
వాళ్ళ కాళ్ళు చేతులు విరిస్తే తప్ప ఈ మంటలు చల్లారవు.
ఇంకొకసారి వాళ్ళు ఏ పరాయి ఆడకూతుర్ని కన్నెత్తి చూడకూడదు.
అవును, దెబ్బకి దెబ్బ తీసురండి.
చంద్రవంశం మగతనమేమిటో వాళ్ళ తరతరాలకు తెలిసేలా చేయండి. వెళ్ళండి.
పదండ్రా.
ఆగండి. ఆత్మాభిమానం అనేది ఉన్నవాళ్ళు ప్రాణం పోయినా సరే అన్నమాట మీద నిలబడతారు. అలా అన్నమాట మీద నిలబడమని, ఈ అన్నమాట నిలబెట్టమని చెప్పి మరీ వెళ్ళండి. జరిగిన దానికి నా గుండెల్లో కూడా అగ్నిపర్వతాలు రగులుతూనే ఉన్నాయరా. కర్ర విరక్కుండానే పాము కూరలు తీయాలి, వ్రతం చెడకుండానే దెబ్బకు దెబ్బ తీయాలి. తీస్తాం.
అబ్బా
అయ్యో
అయ్యో
అమ్మా.
అయ్యా అయ్యా, ఏమైందయ్యా?
మీరా
మీరా అంటారేందయ్యా? మమ్మల్ని ఏమో గదుల్లోకి రమ్మని, మీరేమో అంటూ హాల్లో మూలుగుతూ కూర్చున్నారేందయ్యా?
ఇందాక మా గదిలోకి వచ్చి మా బాడీలతో కబడ్డీ ఆడుకునేది మీరే కదా?
మీరే.
లేదా అన్నా, ఇది ఖచ్చితంగా వాళ్ళ పని అయి ఉంటుందన్నా.
పదండి, వీళ్ళ మొగ్గులు ఏం చేస్తున్నారో చూసొద్దాం.
పద.
జాగ్రత్త రహో హై.
నెమ్మదిగా నెమ్మదిగా.
దెబ్బలేంటండి దొంగెత్తులకు ముద్రలేసినట్టు?
ఏయ్!
అయ్యో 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 అయ్యో, ఈ మంగమ్మ గారి ముద్దుల మనవడురా మీరు. ఏమైందిరా మీకు? ఎవరు తన్నారు?
మమ్మల్ని కొట్టే దమ్ములు ఏపీలో ఆడుకున్నాయి.
మరి ఐఎస్ఐ మార్కులు ఏమిటమ్మా?
అది రాత్రి దొంగ దున్నపోతులు దొడ్లోకి దూరయ్యే, వాటిని వెళ్ళకొడుతూ ఉంటే కుమ్మేసాయి.
ఏమంటున్నారు వాడు?
అవి దున్న పోతులు కొమ్ములు నై, సింహం కొట్టిన పంజా దెబ్బలు హై అబ్బా అని ముగోడు అంటున్నాడు సార్.
చీ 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 చీ, ఇట్లాంటి ఎదవల్ని అంట్లో వేసి బాగా వేయించాలి.
ఏమైంది భీమా? ఎవరు తిట్టుకుంటూ వస్తున్నావు? ఏమైంది?
ఏం లేదు పెద్దమ్మా, పచ్చిమిరపకాయలు పచ్చడి చేసినట్టు మన అయ్యగారులను ఎవరో నున్నగా దంచి వెళ్ళిపోయినారు కదా, ఆ దెబ్బలకి ఆవు నూనె రాస్తే తగ్గిపోతున్నానే. నూనె కోసం ఊళ్ళోకి వెళ్ళినా, అక్కడికి వెళ్తే ఓ వైపు బీబీసీ న్యూస్, మరోవైపు ఈటీవీ న్యూస్, ఇంకో వైపు ఢిల్లీ దూరదర్శన్ సమాచారం. ఆ మాటలు వినడం కన్నా ఈ ఆవు నూనె బాగా వేడి చేసి చెవుల్లో పోసుకోవడం మంచిదే.
ఏమంటున్నారా వాళ్ళు?
పక్కూరు ప్రెసిడెంట్ గారికి కాశ్మీర్ యాపిల్ లాంటి నలుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళట. వాళ్లను గ్యాస్ అయిపోయిన నలుగురు సిలిండర్లకి ఇచ్చి పెళ్లి చేసినారట. ఆ ముదురు బెండకాయలో పెళ్ళాల్ని తన్నే పుట్టింటికి తరిమేసినారంట.
ఉస్కే బాద్ ఏమైంది కిషన్ భాయ్?
మొగుళ్ళు లేసిన పెళ్ళాలకు క్యా హోతా హై గుర్కా భాయ్, ఊళ్ళో అడ్డమైన మగవాళ్ళు వెంబడి పడతా హై, సిగ్గు పోగొడతా చిలక వస్తావా అని ఒకటి బల్తా హై. ఫస్ట్ క్లాస్ గా ఉన్నావా ఫస్ట్ నైట్ చేసుకుందాం రా అని ఇంకో పద్ధతి బోల్తా హై. బొమ్మలాగా ఉన్నావా రాత్రికి నా రూమ్ కి రా అంటూ మరో బెవర్స్ బోల్తా హై.
బిచ్చగాళ్ళని ఎవరన్నా అంటే మీకెందుకే కోపం వస్తుంది?
ఆ నలుగురు యాపిల్ పండు లాంటి పిల్లల్ని పెళ్లి చేసుకుని వదిలేసిన గ్యాస్ లేని సిలిండర్ నా కొడుకులు ఇలే కాబట్టి.
వాళ్ళెవరో చెప్పరా, వాళ్ళ నాలుకలు చీరేస్తాను.
ఎంతమంది నాలుకలు చీరేస్తారండి?
మన ఇంటి బంగారం మన ఇంట్లోనే ఉండాలయ్యా.
జీ సాబ్, మన ఇంటి ఆడోళ్ళకి మన మగాళ్ళే సెక్యూరిటీ గార్డ్ బై సాబ్.
అవునయ్యా, తొడగొట్టి మీ పౌరుషం ఏంటో చూపెట్టండి. మీసం మెలేసి మా అమ్మగారులను తీసుకురండి. ఆ తర్వాత ఏ ఈది కుక్క మిమ్మల్ని చూసి మరగదు.
అన్న, వీడు చెప్పింది కరెక్టేనేమోనని నాకు డౌట్ వస్తుంది.
పదండి, వెళ్ళి తీసుకొద్దాం.
బాబు.
అమ్మా, మీరు పెద్దవారు, మీరు మాకు నమస్కారం చేయకూడదు. ఈ చేతులతో మీ మనవరాలి పెళ్లి ఘనంగా జరగాలని ఆశీర్వదించండి.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అన్నీ పోవాలి. మీరు లోపల పదండమ్మా.
పదండి.
ఏమిట్రోయ్ భీమా, ఇవాళ వంటగది గుమగుమలు ఆడిపోతుంది.
అవును పెద్దమ్మా, అమ్మగారు మన ఇంటికి వచ్చిన శుభ సందర్భంలో ఇవాళ అన్ని స్పెషల్ ఐటమ్స్.
అలాగా? అయితే కాని కాని.
గారిని పట్టుకుని అంతంత మాటలు అనకండి. మామూలుగా అయితే కూతురికి తండ్రి చేస్తాడు పెళ్లి. ఆ అదృష్టం అన్నలైన మీకు దక్కబోతోంది.
అవునండి అయ్యా, చిన్నమ్మాయి గారి కళ్ళలోకి ఒక్కసారి చూడండి, ఎన్ని కళలు ఎన్ని ఆశలు కనిపిస్తున్నాయో.
ఆ పిల్లకి పెళ్లి చేయట్లేదని ఊళ్ళో వాళ్ళు అంటున్న మాటలు మేము భరించలేకపోతున్నామండి.
నీతులు మొదలు పెట్టావంటే పుచ్చులు ఎగిరిపోతాయి. ఏమంటున్నాడు రావడా?
ఆడపిల్ల కంట్లో నీళ్లు పెడితే ఏ ఇల్లైనా సర్వనాశనం అయిపోతుంది అంటున్నాడు అబ్బాయా.
అమ్మగారి మాట విని అమ్మాయి గారికి దయచేసి పెళ్లి చేసేయండి సాబ్.
మీకెలాగూ పిల్లలు లేరు, అమ్మాయి గారు పెళ్ళైనా చేస్తే ఈ ఇల్లు పిల్లా పాపలతో కళకళలాడిపోతుందండి అయ్యా.